నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
సిపిఎం పార్టీ మహాసభలు నవంబర్ 30 మరియు డిసెంబర్ 1న శ్రీనివాస్ నగర్ కమ్యూనిటీ హాల్, మధురానగర్లో నిర్వహించబడ్డాయి. ప్రజా సమస్యల మీద పోరాటాలు చేసి ప్రజలందరినీ కలుపుకొని ఫలితాలు సాధించడానికే ప్రధానంగా ఈ సభలు జరుగుతాయి. గత 3 సంవత్సరాల నుంచి చేసిన పోరాటాల రిజల్ట్స్, ప్రస్తుత రాజకీయ పరిస్థితి, ప్రజల సమస్యల పరిష్కారం కోసం చేపట్టబోయే కార్యక్రమాలు, రాబో 3 సంవత్సరాలకి కూడా ఒక ప్లాన్ చేసుకోవటానికి ఈ సభల ప్రధాన ఉద్దేశమని అన్నారు.
హైదరాబాద్ సెంట్రల్ సిటీ కమిటీ మహాసభలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జూబ్లీహిల్స్ జోన్ కమిటీ ఆధ్వర్యంలో 2 రోజులు జరుగుతూ ఉన్నాయి. నిన్న ఈరోజు జరుగుతూ ఉన్నాయి. సహజంగా పార్టీల మహాసభలంటే పార్టీల గురించి వాళ్ళ గురించి చర్చ జరుగుతుంది. కానీ సిపిఎం పార్టీలో ప్రజల సమస్యలనే ఎజెండాగా తీసుకొని వాటి మీద ఎలా పరిష్కరించాలి అనే సమస్యల మీద ఆ సమస్యల మీద చర్చలు జరిగి కొన్ని తీర్మానాలు నాయకులందరూ కూడా ఆమోదించిన తర్వాత వెళ్ళటం జరుగుతుంది. ఇప్పటికే హైదరాబాద్ నగర కమిటీ ఆధ్వర్యంలో 16 సమస్యల మీద ముఖ్యంగా మంచినీళ్ళు, డ్రైనేజీ, ప్రభుత్వ విద్య, ప్రభుత్వ వైద్యం ఇవన్నీ కూడా కాపాడుకోవాలని, ఇలాంటి సమస్యలు, ప్రజా రవాణా ఇవన్నీ కూడా 16 సమస్యల మీద నగర కమిటీ ఒక్కొక్క యూనిట్లు వేసుకొని అధ్యయనం చేసింది. ఇప్పటికే రాబోయే రోజుల్లో ఈ మహానగరంలో అంతర్జాతీయ నగరం అంటున్నారు, కానీ చూస్తే అన్ని డొల్లా ఉంది. వరదలు వస్తే ఎక్కడ రోడ్లు అక్కడ మునిగిపోయే పరిస్థితి ఉంటుంది. కొత్త రేషన్ కార్డులు అన్నారు, అలాగే సన్న బియ్యం అన్నారు, అలాగే ఎన్నో రకాలు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా మొన్న ఎన్నికైన ప్రభుత్వం కూడా ప్రకటించింది. ఏ స్కీమ్ 6 స్కీములో ఒక్క ఉచిత బస్సు అనేది ఇప్పటికీ అమలు అవుతూ ఉంది. మిగిలిన 5 స్కీములు కూడా సరిగా సక్రమంగా అమలు చేయటం లేదు. కళ్యాణ లక్ష్మి బదులు తులం బంగారం ఇస్తామన్నారు, అది అమలు కావటం లేదు. రైతులకి రుణ సదుపాయం ఇప్పటికీ అమలు కావట్లేదు సరిగా. కానీ రాబోయే రోజుల్లో ఈ 6 ప్రభుత్వం అయితే ఏదైతే ప్రకటించింది స్కీములు అవి కూడా ప్రజలకు అందే విధంగా విస్తృతమైన పోరాటాలు ఉంటాయి. ప్రజలందరినీ కలుపుకొని ఈ ప్రభుత్వాలు చేసిన వాగ్దానాలను ఏ విధంగా ప్రజలకు తెలియజేయాలి, ఎందుకు అమలు చేయటం లేదు, వాళ్ళందరినీ కలుపుకొని రాబోయే రోజుల్లో పోరాటాల ద్వారా ఈ సమస్యలను పరిష్కరించడానికి సిపిఎం పార్టీ హైదరాబాద్ నగరంలో కృషి చేస్తుంది. దానికోసమే ఈ మహాసభలు అనేది మనందరం గమనించాలి. ధన్యవాదాలు.
CPIM party Greater Hyderabad Central City Committee 23వ మహాసభలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో శ్రీనివాస్ నగర్ కమిటీ హాల్లో జరుగుతూ ఉన్నాయి. హైదరాబాద్ నగరంలో అనేక రకాల సమస్యలపైన ప్రజలు వివిధ సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యలపైన చర్చించి భవిష్యత్తులో ప్రజల సమస్యలు, కార్మికులు, మధ్యతరగతి సమస్యలపైన ఏ విధంగా పోరాటం చేయాలి, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మన హైదరాబాద్ నగరం పైన అనేక రకాల భారాలేసి ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని సొమ్ముగా చేసుకొని హైదరాబాద్ నగర అభివృద్ధికి కృషి చేయడం అనేటువంటిది లేదు. కాబట్టి కృషి చేయడం కోసం ఈ మహాసభలో చర్చిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మహిళలపైన, విద్యార్థులపైన అనేక రకాల దాడులు జరుగుతున్నాయి. మహిళల రక్షణ కోసం, మహిళల అభివృద్ధి కోసం ఈరోజు ఈ తీర్మానం చేస్తూ ఉన్నాం. మరియు కార్మికుల సమస్యలపైన హైదరాబాద్ నగరంలో 70% మంది కార్మికులు ఉన్నారు. ఈ కార్మికులకు కనీస వేతనాలు లేవు, పని దగ్గర రక్షణ లేదు. కాబట్టి కార్మికుల సమస్యలను పరిష్కరించాలి, కార్మికుల కనీస వేతనాలు 26,000 ఇవ్వాలి. ఇలాంటి సమస్యలు మరియు ట్రాఫిక్, వాటరు, డ్రైనేజు హైదరాబాద్ నగరంలో అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ప్రత్యేక తీర్మానం పెట్టి భవిష్యత్తులో పోరాటం చేస్తాం. హైదరాబాద్ నగరం ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సిపిఎం పార్టీకి సహకరించాలి. మేము పోరాటాలు చేస్తాం. మీ ప్రజా సమస్య, మీ సమస్యలు ఏమైనా ఉన్నా మా పార్టీ దృష్టికి తీసుకొస్తే సమస్యలు పరిష్కారం అయ్యే వరకు మీరు మేము కలిసి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక విధానాలన్నింటినీ ఎండగట్టడానికి అసెంబ్లీలో రాష్ట్ర ప్రజలకు, నగర ప్రజలకు అనుకూలమైనటువంటి, కార్మికులకు, పేదలకు అనుకూలమైనటువంటి నిర్ణయాలు చేసే విధంగా ఈరోజు మనం ఈ హైదరాబాద్ నగరాన్ని అసెంబ్లీగా అనుకొని రోడ్ల మీదకి వచ్చి పోరాటాలు చేసి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల విధానాలకు వ్యతిరేకంగా మనం పనిచేసి మన సమస్యల కోసం పోరాటం చేయడం కోసం సిపిఎం పార్టీ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు ప్రజలందరి సమస్యలు చర్చించడం కోసం, ఏదో మా సమస్య మా పార్టీ మా కోసం కాదు ఈ సభ జరిగేది. ఈ సభ జరుగుతుందంటే గ్రేటర్ హైదరాబాద్ నగరంలో ఉండే ప్రజలందరి సమస్యల్ని ఈరోజు చర్చిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వంకు కేంద్ర ప్రభుత్వం అనుసరించే విధానాలకు వ్యతిరేకంగా పోరాటాలు చేద్దాం. పోరాటాలకు ప్రజలందరూ కూడా సిద్ధం ఉండాలని చెప్పేసి సిపిఎం పార్టీ హైదరాబాద్ నగర కమిటీ పిలుపునిస్తూ ఉంది.
భారత Communist Party Marxist CPIM party Greater Hyderabad Central City మహాసభలు జూబ్లీహిల్స్ జోన్లోని శ్రీనివాస నగర్ కమిటీ హాల్లో జరుగుతున్నాయి. ఈ మహాసభలు ప్రతి 3 సంవత్సరాలకోసారి సిపిఎం పార్టీ మహాసభలు జరుగుతాయి. దీంట్లో ఈ 3 సంవత్సరాల కాలంలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సిపిఎం పార్టీ చేసినటువంటి ప్రజా సమస్యల మీద జరిగిన కృషి మీద చర్చించడమే కాకుండా రాబోయే కాలంలో హైదరాబాద్ అభివృద్ధి కోసానికి చేయాల్సినటువంటి పనులు, అట్లాగే ప్రభుత్వం నుంచి చేయాల్సినటువంటి వాటి మీద ప్రత్యేకంగా చర్చ జరుగుతుంది. ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్లో ట్రాఫిక్ వ్యవస్థను ఆధునీకరించడం కోసానికి, రోడ్ల వ్యవస్థను ఆధునీకరించడం కోసానికి వాటి మీద ప్రత్యేకమైన చర్చ జరుగుతూ ఉంది. అట్లాగే హైడ్రా పేరుతోటి మూసీ కాలువలో ఉన్నటువంటి పేదలను తొలగించడం మీద ప్రత్యేకంగా దాని మీద చర్చ జరుగుతుంది. దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఇప్పటికే అనేక పోరాటాలు చేస్తున్నాం. హైదరాబాద్ నగరంలో మెట్రో సమస్యల మీద, అట్లాగే బస్సుల సమస్యల మీద, మొత్తం హైదరాబాద్ అభివృద్ధి కోసానికి పార్కుల సమస్యల మీద, పార్కుల డెవలప్మెంట్ మీద, చెరువుల కబ్జాల మీద ప్రత్యేకంగా ఈ మహాసభలో చర్చ జరుగుతుంది. వీటిని తీసుకొని రాబోయే కాలంలో మరింత గ్రేటర్ హైదరాబాద్లో సిపిఎం పార్టీని బలోపేతం చేయడం కోసానికి, కృషి చేయడం కోసానికి ఈ మహాసభలు నిర్వహిస్తూ ఉన్నాం.
ఈరోజు గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించింది సిపిఎం పార్టీ హైదరాబాద్ నగర కమిటీ అంటే నవంబర్ 30 నిన్న, ఈరోజు డిసెంబర్ 1వ తారీఖు 2 రోజుల పాటు నగర మహాసభలు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా ఈరోజు ఈ యొక్క మహాసభలో ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే ప్రజల సమస్యలే మేము ఎజెండాగా పెట్టుకొని ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక, రైతు వ్యతిరేక విధానాలు వీటన్నిటి మీద కూడా మేము చర్చించి రాబోయే కాలంలో వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం సిపిఎం పార్టీగా ఈరోజు జరుగుతున్నటువంటి మహాసభలో ఒక ప్లాను రూపొందించుకొని నెక్స్ట్ రాబోయే 3 సంవత్సరాల కాలంలో మనం ప్రజా సమస్యల మీద ఏ రకమైనటువంటి పని చేయాలి అని చెప్పేసి ఓ ప్లాన్ రూపొందించుకోవడం అనేది జరుగుతుంది. ఆ ప్లాన్ ప్రకారంగా భవిష్యత్తులో మా ఉద్యమాలు ఉంటాయి. దాంతోపాటు ఈ హైదరాబాద్ నగర కమిటీ ఇప్పుడున్నటువంటి కమిటీ డిజాల్వ్ అవుతుంది. దాంతోపాటు కొత్త కమిటీ కూడా ఈరోజు ఎన్నుకోవడం జరుగుతుంది. మిగతా విషయాలు రేపు మేము ప్రకటిస్తాం. Thank you.